హాయ్ చిన్నోడు, చిన్నమ్మ, అమ్మ మినీ కుకింగ్ మొదలు పెడతానని చెప్పాను కదా చిన్నోడు, ఈరోజు మొదలు పెట్టాను. ఈరోజు అమ్మ మాటలో మనం ఇంటి పని కోసం మాట్లాడుకోవచ్చు. ఏమండి, ఒక్క మాట ఆలోచించండి అందరూ. పొద్దున్న లేచిన కాడి నుంచి పడుకునే టైం దాకా వర్క్ చేసుకుంటూనే ఉంటా, ఏదో పని ఉంటానే ఉంటుంది. లెగిసి మనకంటూ పని ఏమైనా ఉందంటే వాష్రూమ్కి వెళ్ళి బ్రష్ చేసి డైరెక్ట్ వంటగదిలోకే వెళ్ళిపోతాం. వంటగదిలోకి వెళ్ళిపోయి చీపురు తీసుకుని అన్నీ ఊడ్చుకుని సామాన్లు కడుక్కుని పిల్లలకి క్యారేజ్ ప్రిపేర్ చేసుకుని టిఫిన్ ప్రిపేర్ చేసుకుని ఇవన్నీ పనులు అవన్నీ చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించడానికి హడావిడి హడావిడిగా అన్నీ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించేశాక మళ్ళీ తుడిచిన దగ్గరే మళ్ళీ ఆ గత్తర అట్లానే ఉంటుంది. మళ్ళీ రెండోసారి మళ్ళీ అదే పనిగా తుడుచుకొని మళ్ళీ సామాన్లు కడుక్కుంటాం. ఆ తర్వాత మనం స్నానం చేసి మనకంటూ దేవుడి గదిలోకి వెళ్ళి ఒక పది ఒక పది నిమిషాలు దండం పెట్టుకుంటాం మన మనస్ఫూర్తిగా. మళ్ళీ మళ్ళీ మొదలు పని. పిల్లలు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ బట్టలు ఎదురు చూస్తూ ఉంటాయి మన కోసం. మళ్ళీ ఆ బట్టలన్నీ ఉతుక్కుని జడాయించి ఆరబెట్టుకుని మళ్ళీ వస్తాం. అంతటితో అయిపోయిందా, మళ్ళీ ఇంట్లోకి మనం కర్రీ వండుకోవాలి, మళ్ళీ అన్నం కూడా వండుకుంటాం. కంగారు కంగారుగా పిల్లలకి ఏదో ఒక కాయగూర అనేది ఏదో ఒక వెజిటేబుల్ ఏదో ఒకటి వండేసి పెట్టేస్తాం. ఇంట్లో అలా కుదరదు కదా, మరి మనం టిఫిన్ చేసి మళ్ళీ వంట మొదలు పెడతాం. వంట అయిపోయిన తర్వాత వంట అవ్వడానికి లెవెన్ అవ్వచ్చు, ట్వెల్వ్ అవ్వచ్చు. అవన్నీ దించేసి మళ్ళీ వండిన సామాన్లు మిగిలినవన్నీ కడుక్కుని ఈలోపు ఇంటికి వస్తారు. వచ్చి మళ్ళీ వాళ్ళకి వడ్డించి మనం తిని కాసేపు ఒక గంట కూర్చుంటామో లేదో కూడా తెలియదు, అలా ఒక గంట నడుము వాలుస్తాం. నాకు మీకు చెప్తుంటే ఒక మాట గుర్తొచ్చింది. చిన్నప్పుడు అమ్మ కూడా అలాగే పనంతా చేసుకుని కాసేపు కూర్చోడానికి వచ్చినప్పుడు ఇప్పుడు వరకు తీరుబడి అయిందమ్మ, ఇప్పుడు కూర్చున్నానమ్మంటే, అమ్మ ఇప్పుడు వరకు కూర్చునే కదా నువ్వు పని చేసుకున్నావని ఎటకారంగా అన్న మాటలు ఒక్కొక్కసారి గుర్తుకొస్తాయండి నాకు కదా. అమ్మని ఆ రోజు సరదాగా అంటాము, మనకి మనకి తెలిసి వచ్చిన తర్వాతే ఆ పని విలువేంటో ఆ పరిస్థితి ఏంటో మనకు అర్థమవుతుంది. అలా ఒక గంట రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ త్రీ థర్టీ ఫోర్ అవుతుంది. మళ్ళీ మామూలు ఇల్లు తుడుచుకుని మళ్ళీ తిన్న కంచాలు ఇవన్నీ కడుక్కుని ఈలోపు పిల్లలు వస్తారు. పిల్లల్ని కూర్చో పిల్లలకి ఏదైనా తినడానికి పెట్టి వాళ్ళు తినేసిన తర్వాత మళ్ళీ హోంవర్క్స్ రాయించి చదివించిన తర్వాత ఫైవ్ అవుతుందో సిక్స్ అవుతుందో తెలియదు. మళ్ళీ మామూలు మళ్ళీ వంట చేసుకుని కూర వండుకుని మళ్ళీ అవన్నీ రొటీనే. మళ్ళీ వంట అయిన తర్వాత మళ్ళీ పిల్లలకి స్నానాలు చేపించి మళ్ళీ వాళ్ళకి భోజనం పెట్టి ఇంత పని చేసుకుంటాం కదండి. ఎవరైనా గబుక్కుని వచ్చి ఇదేంటి ఇలా ఉంది, గత్తరగా ఉంచేసారని ఒక్కరైనా ఏదైనా మాట అంటే చాలా బాధ అనిపిస్తుంది కదండి. ప్రతిసారి ఇంత కూడా రెస్ట్ లేకుండా ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం. వాళ్ళు వచ్చే టైంకి ఏదైనా గత్తరగా ఉన్నట్టు అనిపించింది అనుకో, మనం చేసిన దానికి ఇంత కూడా విలువ లేకుండా తీసేస్తే అది ఎంత బాధ అనిపిస్తుందండి మనసుకి. వీడియో నచ్చితే, నా మాటలు మీకు బాగా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.